కష్టపడింది అంటూ మాకు సపోర్ట్ చేస్తూ వచ్చారు. మరికొద్ది రోజులే, 7 రోజులు, జాతకం ఏంటో తెలుస్తుంది. కొంచెం చూసి రాయండి, మా గురించి నిజం రాయండి. నెక్స్ట్ 7 రోజులు మన జాతకం ఏంటో తెలుస్తుంది అంటున్నారు. అండ్ చాలా చాలా షార్ట్ నోటీస్, వైజాగ్లో చేయాలా ఎక్కడ చేయాలా పరుగులు పరుగులు పెడుతున్నాం. ఆ టైంలో మాకు వచ్చి బ్లెస్ చేయాలి. సో ఫస్ట్ కాల్ నేను మా గురువు గారు సత్యానంద్ గారికి చేశాను, వైజాగ్ అయితే వచ్చేవాళ్ళు. నెక్స్ట్ కాల్ కోనా వెంకట్ సార్కి చేశాను. ఎప్పుడో ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ 2-3 సార్లు కలవడం జరిగింది. ఫ్యామిలీ పరంగా కూడా సార్ క్లోజ్. 2-3 టైమ్స్ నాతో నాకు ఏదో చెయ్యాలి, వీడు హీరో అనే కూడా ప్లాన్స్ జరిగి అడిగిన వాడిని నేను వస్తాను దీపక్, మీ ప్రమోషన్స్ అదరగొట్టావు, సినిమా బజ్ చాలా బాగుంది అని. ఆ రోజు మిస్ అయ్యారు. మళ్ళీ ఈ రోజు నిన్న ఈవినింగ్ 5కి ఫోన్ చేస్తే he was here. Sir, he's a legend, he's a gem in his industry. Thank you sir, మీరు ఈరోజు ఇక్కడ ఉండడం it is very very special for me. And Trinatha Rao sir, నిన్న ఆఫ్టర్నూన్ కలిశాను, మీరు రావాలి అని ట్రైలర్ చూపించాను. I will definitely be there నాన్న, ఆల్ the best అని చెప్పి వచ్చారు sir. Thank you so much. And hero Kiran Abbavaram నన్ను ప్రేమగా నన్ను వెళ్తే బ్రో అని అన్నారు. Sir bro thank you. అన్ని సినిమాలు బాగుండాలి, అందరూ హిట్ అవ్వాలి, ఇండస్ట్రీగా ముందుకెళ్ళాలి మనందరం అని అనుకునే కొన్ని మైండ్స్లో maybe he will stand first. He wants success for everybody, he wants everybody to grow as a team, as an industry. అలా ఆలోచించారు కాబట్టి ఆయన చేసిన సినిమాలు ఆయన సొంతంగా ఎగ్జిక్యూట్ చేసుకుని ఎన్నో కష్టాలు పడి చాలా చాలా చిన్న చిన్న ప్లేసెస్ నుంచి he's at a very high place now. That is not easy. Maybe next 2-3 years జర్నీలో I want to be somewhere like that. I will look up to him. Bro, మీకు నాకు ఉన్న ఒక కామన్ థింగ్ అంటే మీరు చరణ్ గారి గురించి మాట్లాడింది నేను 2-3 సార్లు విన్నాను. నేను మెగా పవర్ స్టార్ ramcharan చాలా చాలా పెద్ద ఫ్యాన్ని. So maybe he being here is very emotional. And my parents are here. ఇది సర్ప్రైజ్, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు స్టేజ్ మీదకి పిలుస్తున్నారు మాట్లాడుతున్నారని. అవును, నేను ఎక్స్ట్రీమిస్ట్నే, కానీ ఇప్పుడు కాదేమో అంత. అలా ఉంటే ఇప్పుడు సినిమాలు అవ్వవు. బట్ ఆలోచనలో ఎక్స్ట్రీమిస్ట్ని. ఇప్పుడు నూతిలోని వాటిలోని డెఫినెట్గా అయ్యాను నేను అదంతా. అండ్ మా డాడీని చూశారు, is a very chilled man. So ఈ సినిమా జరగడానికి మొదటి మొదటి కారణం it is Pedada Narasimharao and Phani Adapaka గారి ఫ్రెండ్షిప్, their relationship.
Sir, 2.5 years జర్నీని నిజంగా ఒక 20 నిమిషాల్లో చెప్పడం చాలా కష్టం. నేను కూడా 2.5 ఇయర్స్ జర్నీని ఈ 2 to 10 మినిట్స్లో చెప్పడం ఇంపాసిబుల్, ఇంపాసిబుల్. మేబీ ఒక ఇంటర్వ్యూలో అది చెప్తేనే కరెక్ట్. ఈ కథకి మూల కారణం ఫణి గారు. అది ముందుకెళ్ళడానికి యశస్వి సార్ ఎప్పుడైతే వచ్చి చెప్పారో, అబ్బా, ఇది నా దగ్గరికి నిజంగా వచ్చిందా, should I take this forward? నేను ఆయన అడిగాను కూడా, మీరు ఎవరికి చెప్పలేదా, ఏ హీరోలకి చెప్పలేదా అంటే, అందరికీ చెప్పాను అని అన్నారు. మరి నా దగ్గరికి ఎందుకు వచ్చారు అన్న. అంటే, నువ్వు చేస్తావని నేను నమ్ముతున్నాను అన్నారు. సరే, ఆడిషన్ ఏమైనా చేస్తారని అడిగాను. No, he didn't do audition. నేను నీకు ఆడిషన్ చేయను, నువ్వు చేస్తున్నావు నేను నమ్ముతున్నాను అంటే, సార్, ఆలోచించుకోండి.